పవన్ కళ్యాణ్ గారండి పిలిస్తే పలకట్లేదట, తలిస్తే పలుకుతున్నారట. అవును నిజం, పిలిస్తే ఆయన ఏం పలకట్లేదట, తలుచుకుంటే మట్టు మాత్రం పలుకుతున్నారట. అది ఎలా చెప్పమంటారా? నేను మొన్న చిన్న పనుండి pithapuram వెళ్ళాను. pithapuram వెళ్తే pithapuramలో మొన్న ఒక ఇష్యూ జరిగింది. ఒక pithapuram maharaja కుటుంబీకురాలికి సంబంధించినటువంటి ఒక ఇంటిని వేరే వాళ్ళు ఆక్రమించారని చెప్పేసి ఒక ఇష్యూ జరిగింది కదా. అసలు అది ఏంటో ఏం జరిగిందో స్వయంగా వెళ్ళి తెలుసుకుందాం అని చెప్పేసి నేను pithapuram వెళ్ళాను. వెళ్తే ఆ pithapuram ఒక వృద్ధురాలు నేను కలిశాను. ఆమె పేరు చంద్రకళ. ఆమె pithapuram మహారాజాకి మేనకోళ్ళ వరుస అవుద్ది ఆవిడ. ఆవిడ దగ్గరికి వెళ్ళి మామగారు ఎలా ఉన్నారు ఏంటంటే, అబ్బా బాగున్నాను బాబు, చాలా బాగున్నాను అంటే, మరి ఏంటమ్మా మొన్న ఏదో గొడవ అయింది మీ మీద, అసలు ఏంటి విషయం అంటే, గొడవ ఎప్పటి నుంచో ఉందండి, ఎప్పటి నుంచో ఉందమ్మా, ఇదేమి నిన్న మొన్న జరిగిన గొడవ కాదు ఇది. నేను pithapuram maharaja గారి వారసురాల్ని, మా పూర్వీకులు వాళ్ళు ఆడపడుచు కూతురు, నేను వరుసకి మేనగోళ్ళు అవుతాను. నా పూర్వీకుల ద్వారా సకరమైన ఇల్లు ఇది, ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు. ఎప్పుడో మా తాత ముత్తాతల నుంచి ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము. అయితే ఈ ఇంటిని కొంతమంది ఆక్రమించుకోవాలని చెప్పేసి మమ్మల్ని బయటికి గెంటేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో పెద్ద పథకం వేసుకున్నారు వీళ్ళు. ఇప్పుడు కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది, కుట్ర పన్నారు, చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే రీసెంట్గా ఏం జరిగిందంటే, వాళ్ళు ఏదో తెలుగుదేశం పార్టీలో కొంచెం మంచి పట్టున్న వాళ్ళట, అది మరి మాకు తెలిసిన తర్వాత అయితే వాళ్ళు ఏం చేశారంటే పోలీస్ కంప్లైంట్ పెట్టి మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో మేము ఉంటున్నట్టుగా పెట్టి మా దగ్గరికి వచ్చి మమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టి మా ఇంట్లో ఉన్న సామాన్లు అవి బయటపడి మమ్మల్ని గెంటించేసారు కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు తీసుకొచ్చి. దీంతో మేము వెళ్ళి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేసాం. ఓకే అమ్మా, మరి పోలీసులు స్పందించారంటే ఏమీ స్పందించలేదు. కంప్లైంట్ చేసిన 2 రోజులకి కానిస్టేబుల్ వచ్చాడు. మీ దగ్గర ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే అవి పట్టుకుని ఎస్ఐ గారు రమ్మన్నారు స్టేషన్కి అన్నాడు. నేను మా అబ్బాయి మా మనవడు వెళ్ళాం. చూసి ఇవి పూర్వీకుల నుంచి వచ్చినట్టుగా ఉంది, ఇందులో క్లారిటీ లేదు, అవతల వాళ్ళ దగ్గర పక్కాగా ఉన్నాయి, కాబట్టి మీకు బహుశా ఈ ఇల్లు ఆల్దని మాకు అనుమానంగా ఉంది అని అంటే, మేము ఇదేంటి బాబు ఎన్నో ఏళ్ళ నుంచి ఇంట్లో ఉంటున్నాం, ఇది ఎక్కడ న్యాయం అంటే వాళ్ళు మా మాట వినలేదు, స్టేషన్ నుంచి కూడా వెళ్ళిపోమన్నారు. ఇంటికి వచ్చేసాం బాబు. ఇంకా కుండా ముండా పట్టుకుని ఇంకా ప్లాట్ఫారం ఎక్కడో ఏ రోడ్డు మీద చిన్న టెంట్ వేసుకుని బతుకుతాం, ఇంకా మాకు న్యాయం జరగదని అనుకున్న సమయంలో ఆ మనవడు ఏదో దైవికంగా ఏదో దేవుడి కల్లోకి వచ్చి చెప్పినట్టుగా, మామ మనం పని చేద్దాం, మనం జరిగిన అన్యాయం అంతా నువ్వు మాట్లాడు, నేను నా సెల్ ఫోన్లో వీడియో తీస్తాను, ఇది నేను పెడతాను, మన అదృష్టం కొలిది ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారు కానీ చూస్తే మనకి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. అంటే అప్పుడు ఈవిడ అందట ముసలావిడి, వద్దురా బాబు, మనకెక్కడ న్యాయం జరుగుతుంది, ఊళ్ళో ఉన్న ఎస్ఐయే మనల్ని పట్టించుకోలేదు, పోలీసు వాళ్ళే మనల్ని పట్టించుకోలేదు, ఇన్నేళ్ళ నుంచి ఇంట్లో ఉంటున్నామన్నా కానీ వాళ్ళు అవతల పొమ్మట్టుగా మాట్లాడారు. అంత పెద్ద పవన్ కళ్యాణ్, అంత పెద్ద యాక్టరు, అంత పెద్ద డిప్యూటీ సీఎం ఏదో అంటే ఆయన, మన ఓట్లయితే ఆయనకి వేసాం కానీ ఆయన ఎక్కడ న్యాయం చేస్తాడని నేను అన్నాను బాబు. లేదు మామ నీకెందుకు చూద్దాం అని చెప్పేసి వాడు వెంటనే నేను మాట్లాడింది వీడియో తీసాడు. నా బాధ అంతా అందులో చెప్పేసాను. వీడియో తీసి అదేదో మరి సోషల్ మీడియా అంట అందరికీ పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. అది చూసినట్టు కొంతమంది వాళ్ళు విలేకరులు వచ్చి నీకులాగే నువ్వు ఎలాగ అడుగుతున్నావు అలాగే అడిగి వాళ్ళు కూడా తీసుకున్నారు. మళ్ళీ మొత్తం మీద ఏం జరిగిందో ఎలా వెళ్ళిందో తెలదు, పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళిపోయింది ఇది. ఆయన చూసేసాడు బాబు. చూసిన మరుక్షణం ఫోన్ వచ్చేసింది ఇక్కడికి. కలెక్టర్ గారికి ఓ ఫోన్ వచ్చింది, ఆర్డీఓ గారికి ఓ ఫోన్ వచ్చింది, ఎస్పీ గారికి ఓ ఫోన్ వచ్చింది. అప్పుడు దాకా కనీసం హోంగార్డు కూడా తొంగి చూడనటువంటి మా ఇంటికి ఈ ఐఏఎస్, ఐపీఎస్ ఈ డిపార్ట్మెంట్ అందరూ కూడా వచ్చేసారు. మామగారు మేం చేస్తాం న్యాయం, మేం చేస్తాం అని చెప్పేసి అన్నారు. న్యాయం ఉంటేనే న్యాయం చేయండి అని కూడా అన్నాను నేను. అప్పుడు డాక్యుమెంట్ చూశారు వాళ్ళు. అవతల వాళ్ళు కూడా మాట్లాడి తప్పది, వయసులో పెద్ద ఆవిడ, ఆవిడ మీరు ఇంటి నుంచి వెళ్ళగడతారు వాళ్ళని గట్టిగా వీళ్ళు అటాక్ ఇచ్చారు. వాళ్ళు అక్కడితో ఆగారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెంటనే దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి ఆ ఇంటి మీద కానీ ఈ ముసలావిడికి హక్కు ఉంటే పెద్ద ఆవిడకి ఆవిడకి వదిలేసేయండి అని చెప్పి చెప్పారట. సో ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది బాబు. ఆ ఎంక్వైరీలో నాకు అనుకూలంగానే వచ్చింది, ఇంచేత న్యాయం నా వైపు ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ధైర్యంగా ఒక మాట అన్నారట. ఆ నాయకులు వచ్చి చెప్పారు, పెద్దావిడ ఏం కంగారు పడవద్దనండి, నేనున్నాను, నా నియోజకవర్గంలో అన్యాయం జరగదు, ఇటువంటి భూ కబ్జాలు ఇటువంటి జరగవు అని చెప్పి చెప్పండి నా మాట కింద అన్నారట. నాకెంతో సంతోషంగా ఉంది బాబు. ఇప్పుడు నాకు న్యాయం జరిగింది, నా పూర్వీకులు ఇచ్చిన ఇంట్లో నేను ధైర్యంగా ఉంటున్నాను నేను అని చెప్పేసి అన్నారు. అనేసి అప్పుడు లాస్ట్లో పిలిస్తే పలకడం బాబు, అన్యాయం జరిగినప్పుడు తలుచుకుంటే పవన్ కళ్యాణ్ గారు పలుకుతాడు, దానికి నేనే ఉదాహరణ. ఇది అక్కడ జరిగినటువంటి చంద్రకళ గారి వృత్తాంతం. ఆవిడకి కూడా 75-80 ఏళ్ళు ఉంటాయండి ఆవిడకి. ఆవిడ విషయంలో అటు మూలనున్న ముసలమ్మ ఆవిడ చెప్పుకుంటుంది మహారాజా గారు మేనగోళ్ళు. నిజమే, ఎంత pithapuram maharaja అయినా మహారాజా గారిని మర్చిపోయారు, మేనగోళ్ళు ఎవరు గుర్తుంటారో, ఆవిడ ఎక్కడో మూల ఉంటుంది. మరి ఆమె విషయాన్ని అంత సీరియస్గా ఆయన పట్టించుకుని ఆమెకి న్యాయం చేసినాడంటే పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ రోజుల్లో అటువంటి నాయకుడు ఉండటం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకుంటే అదృష్టమని మనం భావించవచ్చు. అండి రైట్, thank you.